అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతున్నారో మీ యొక్క రైతుబంధు డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే పడుతున్నాయి అనమాట. అందరికీ ఈ విధంగా మెసేజ్లు అయితే వస్తున్నాయి. అందరైతే ఇక్కడ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం రైతుబంధు యాసంగి సంబంధించి 2023 5000 రూపాయలు అయితే ఎకరానికి అయితే జమ అవ్వడం అయితే జరుగుతున్నాయి అనమాట. ఇంకా ఎవరికైతే రైతుబంధు అమౌంట్ అయితే రాలేదో వాళ్ళు ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీకు ఎంత రైతుబంధు మీ పేరు మీద ఉందని చెప్పి నాకు కామెంట్ చేయండి. మీకు ఎప్పుడు వస్తాయని చెప్పి కూడా నేనైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీ అందరికి కామెంట్లో అయితే చెప్తానమాట. ముందుగా వచ్చేసి ఇంకా 2 లక్షల రుణమాఫీ సంబంధించి కూడా మనకి revanthreddy గారు అయితే మనకైతే ఒక స్పష్టత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాని గురించి కూడా మీ అందరికైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. ముందుగా రైతుబంధు సంబంధించి ఇక్కడ మీరు ఇక్కడ చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం రైతుబంధు పథకంలో అయితే కసరత్తు అయితే ప్రారంభమవుతుంది. ఆల్రెడీ వచ్చేసి 90% మంది రైతులు అయితే ఉన్నారు అని చెప్పి మనకైతే చెప్తున్నారన్నమాట. ఆల్రెడీ వచ్చేసి ఎవరికైతే ఎకరం లేదా 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి, ఎకరం నుంచి అరెకరం ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ రైతుబంధు అమౌంట్ అయితే వచ్చేసింది. మరి ఎవరికైతే 5 ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే ఉన్నారో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళకి మాత్రం ఇంకా అమౌంట్ అయితే రాలేదనమాట. అయితే ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి మననైతే అడుగుతున్నారు. చాలా వరకు మెసేజెస్ కూడా అయితే చేస్తున్నారు. మీ అందరికీ వచ్చేసి ఈ 2 రోజులు అయితే మీకైతే రైతుబంధు అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఆల్రెడీ ఈ రోజు కూడా చాలా వరకు కొంతమందికి అయితే వచ్చేసాయి అనమాట. 2 ఎకరాలు ఉన్న ఎవరైతే రైతులురో ఈరోజు కొంతమందికి అయితే వచ్చేసాయి. ఇంకా మీకు రాలేదా, ఇంకెన్ని ఎకరాలు మీకైతే ఉన్నాయి ఒకసారి చెప్పండి. మెసేజ్ చేసినట్టయితే మీకైతే ఎప్పుడు వస్తాయని చెప్పి కూడా నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమయ్యేటైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.